హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెం గ్రామ శివారులో మేకపై దాడి చేసింది పులి కాదని, ప్రజలెవరూ భయపడవద్దని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ రమేష్ నాయక్ తెలిపారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ సిబ్బంది మేకపై దాడి చేసింది కుక్కనా మరేదైనా జంతువా అనేది తెలియాలన్నారు. పులికి ఏమాత్రం హాని తలపెట్టవద్దని, దానంతట అదే వెళ్ళిపోతుందన్నారు. అయితే వారం 10 రోజులుగా పెద్ద పులి యాదాద్రి జిల్లాలో సంచరించడం తీవ్ర కలకలం రేపుతోంది. గత ఆదివారం తుర్కపల్లి మండలం ఇబ్రహీంపూర్ గ్రామ శివారులో, నిన్నటి ఆదివారం యాదగిరిగుట్ట మండలం రాళ్ల జనగామలో లేగదూడలపై పెద్ద పులి దాడి చేసిన విషయం తెలిసిందే. రాళ్ల జనగామలో దాడి అనంతరం సాయంత్రం భువనగిరి మండలం తిమ్మాపూర్ గ్రామ శివారులో పులి సంచరిస్తున్నానన్న సమాచారం మేరకు ఘటనా స్థలానికి వెళ్లిన ఫారెస్ట్ సిబ్బంది పాదముద్రను గుర్తించి అది పులేనని నిర్ధారించారు. దీంతో తిమ్మాపురం పక్కనే ఉన్న ముత్తిరెడ్డిగూడెం గ్రామ శివారులో కూడా ఓ మేక అనుమానాస్పదంగా మృతి చెందడంతో స్థానికులు పులేనని భయభ్రాంతులకు గురై అధికారులకు సమాచారం అందించారు. దీంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు మృతి చెందిన మేకను పరిశీలించి అది పులి చేసిన దాడి కాదని, ఘటనా స్థలం చుట్టుపక్కల ఎక్కడ కూడా పులి ఆనవాళ్లు ఏమీ కనిపించలేదని, అది ఖచ్చితంగా పులి కాదని నిర్ధారించారు. అయితే పులి క్షేమంగా అడవికి చేరుకునేంత వరకు ప్రజలంతా తమకు సహకరించాలని ఫారెస్ట్ అధికారులు విజ్ఞప్తి చేశారు.
రేంజ్ నుంచి వచ్చాము. మనకు ఇలా ముత్తిరెడ్డిగూడెం నుంచి ఇలా ఒక మేకను చంపేసినట్టు అని చెప్పేసి, అది టైగరా లేకుంటే ఏందని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి మనం ఇక్కడికి వచ్చి చూసాము. ఇప్పుడు ఆన్ the spot లో మనకు టైగర్ అసిస్ట్ చేయడానికి మనకు మన స్టేట్ నుంచి రిప్రజెంటేటివ్ గా వైష్ణవ్ వచ్చారు. వైష్ణవ్ వచ్చి అదంతా చూశారు. చూసి మనకు అక్కడ ఉన్న పగ్ మార్క్స్ కానీ, లేకుంటే ఇక్కడ ఈ చనిపోయిన మేడకు కానీ అలాంటి ఘాట్లు ఏమైనా ఉన్నాయా, అలాంటి మొత్తం పర్యవేక్షించి అది కన్ఫర్మ్ చేయడం జరిగింది. అది టైగర్ అటాక్ కాదు, అది మేబీ కుక్కల దాడో లేకుంటే ఏదో ఒక దాడిలో చనిపోయి ఉంటుంది. సో మీరు అనవసరంగా ఇక్కడ టైగర్ వచ్చి చంపిందని చెప్పేసి ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు. అండ్ మనకు మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున ముత్తిరెడ్డిగూడెం సర్పంచ్ కి plus panchayat secretary and total villages వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మనము ఆ టైగర్ అనేది అంత ఈజీగా మనం దాన్ని పట్టుకోలేము. Plus at the same time దాన్ని మనం ఒక డ్రోన్ కెమెరాను లేకుంటే ఇలాంటి పెట్టి కూడా చూడలేము దాన్ని. అది వన్స్ డిస్టర్బ్ అయిపోతే అది ఫెరోసియస్ గా అయ్యి అది ఇష్టం వచ్చినట్లు అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తను ఒక కూల్ ఎన్వైర్న్మెంట్ లో అది నడుస్తా ఉంది. అండ్ మనకు అది ఇక్కడే ఉంటది అని చెప్పేసి కూడా చెప్పలేము. అది ముందుకు వెళ్ళిపోయి ఈ విలేజ్ కాకపోతే వేరే మంచి మనకు రాచకొండ ఫారెస్ట్ లేకుంటే మనకు అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ సైడ్ అలా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరు ప్యానిక్ కావద్దు, మనుషుల పైన అటాక్ చేయదు అది. మనకు అది 4-5 మంత్స్ నుంచి మనకు వైష్ణవ్ దాన్ని ట్రాక్ చేస్తూనే ఉన్నారు, మనకు తిప్పేశ్వర్ నుంచి ఇక్కడ వరకు. సో మీరు ఎలాంటి ప్యానిక్ కావద్దు. ఎట్ the same time మనకు ఈ కరెంట్ షాట్లు ఇలాంటి సోలార్ పెట్టే వాళ్ళు కూడా మీరు ఇలాంటి కరెంట్ షాట్లు పెట్టడానికి ట్రై చేయొద్దు. టైగర్ కి ఎలాంటి హాని కలిగియొద్దు. అది గుడ్ ఎన్వైర్న్మెంట్ లో మన డిస్ట్రిక్ట్ దాటి వెళ్ళిపోవాలి. సో మనం అందరం కలిసికట్టుగా దాన్ని సపోర్ట్ చేయాలి. ఇది నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ చెప్పదలుచుకున్నాను.